ఎంత డబ్బు ఖర్చు పెట్టారు? పది లక్షల కోట్లు అప్పు చేశారు. దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయలు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పేదల మీద పన్నులేసి పేదల రక్తాన్ని తాగారు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మీరు ఈ నాలుగు సంవత్సరాలు ఏడు మాసాల్లో ఖర్చు పెట్టారు. మీరే గొప్పగా చెప్తున్నారు బటన్ నొక్కుతున్నానని. ఎంత నొక్కి ఎంత డైరెక్ట్గా బెనిఫిట్ ఇచ్చామని నువ్వే చెప్తున్నావు. ఎంత ఇచ్చావు? రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు నువ్వు డైరెక్ట్గా పేదవాడికి బెనిఫిట్ చేశానని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. పన్నెండు లక్షల కోట్ల రూపాయల్లో రెండు లక్షల నలభై వేల కోట్లు నువ్వు ఖర్చు పెడితే మిగతా డబ్బు ఏమైంది? ఏమైంది? ఈ రాష్ట్రంలో ప్రధాన రంగమైనటువంటి ఇరిగేషన్ రంగాన్ని ఎంత నిర్లక్ష్యం చేశావు? ఎక్కడైనా ఒక ప్రాజెక్ట్ కట్టావా? ఒక ఎకరాకి నీరిచ్చావా? ప్రాజెక్టులు కట్టడం దేవుడెరుగు. ఉన్న ప్రాజెక్టులు కూడా మెయింటైన్ చేయలేక అటు అన్నమయ్య ప్రాజెక్టు, ఇక్కడ గుండ్లకమ్మ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులన్నీ కూడా కొట్టుకొని పోతే, పులిచింతలు కూడా కొట్టుకొని పోతే మెయింటైన్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి జీవనాడి, మనందరి ఆశల జ్యోతి పోలవరం ప్రాజెక్టు డెబ్భై నాలుగు శాతం పూర్తి చేశాం. నువ్వు వచ్చిన తర్వాత రివర్స్ టెండర్ అని చెప్పి మొత్తం పోలవరం ప్రాజెక్ట్ని గోదావరి నదిలో ముంచేశావు. దీనికి ఒకసారి నువ్వు ఆన్సర్ చెప్పమని చెప్పి కోరుతున్నాను. చంద్రబాబు ప్రభుత్వంలో చేసినటువంటి ప్రజలకి అత్యంత ఉపయోగపడినటువంటి పథకాలన్నీ రద్దు చేశావు. పేదవాడికి ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టి భోజనం పెడితే అది తీసేశావు. నిరుద్యోగికి వృద్ధిస్తే బుద్ధి ఎత్తేసావు. పండగ వస్తే పండగ కానుకలు, క్రిస్టమస్ వస్తే క్రిస్టమస్ కానుకలు, రంజాన్ వస్తే రంజాన్ కానుకలు ఇచ్చాం, దాన్ని మంట కలిపావు. రుణమాఫీ ఇచ్చాం. ఈ రకంగా చెప్పుకుంటే chandrababu naidu ఇచ్చినటువంటి నూట ఇరవై పథకాలని ఎత్తేసినటువంటి గనుడువు నువ్వని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఇదేదో రాజకీయం గురించో ఎలక్షన్ల గురించో తప్పుడు సమాచారం జగన్మోహన్ రెడ్డి లాగా తెలుగుదేశం పార్టీ ఆధారాలు లేకుంటే ఏది ఇవ్వదు. నువ్విచ్చినటువంటి ఏడు వందల ముప్పై హామీలు మేనిఫెస్టోలో ఎన్ని ఇచ్చావు, ఎన్ని చేశావు? ఎంత తెలివైన వాడంటే ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాడు ఎలక్షన్లో, నవరత్నాలని చెప్పి ఈ బిల్లు ఇచ్చాడు. ఇది మడిచి పెట్టుకోండి ప్రజలారా. ఈ బిల్ల చూపించి ఇది నాకు ఒక బైబిలు, ఈ బిల్లను చూడండి, ఇందులో ఇవే హామీలు ఇచ్చానని చెప్పి ఈ బిల్లను చూపించి మడిచి పెట్టుకోండి ప్రజలారని మన చెవిట్లో పువ్వులు పెడుతున్నారు. కాదని చెప్పు, నీకు ధైర్యం ఉంటే ఈ బుక్ అందుబాటులో పెడతాం, ఒకసారి చదువు. atchannaidu నువ్వు బుక్కులో పెట్టావు ఫలానా ఊర్లో ఈ హామీ నేను ఇచ్చానని, నేను ఇవ్వలేదు, ఎక్కడ నువ్వు నిరూపించగలవంటే ఇదిగో నీ సాక్షిలోనే వచ్చింది వాయిస్, ఈ వాయిస్ నీకే పంపిస్తాం. ఈ రకంగా మోసం చేసి దగా చేసి మాట్లాడితే పచ్చి అబద్ధాలు మాట్లాడి నేను తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం బాటా రేట్లాగా అమలు చేసామని చెప్పి చెప్తుంటే ప్రజలు అంత అమాయకులా, అర్థం చేసుకోరా? అయినా సరే ఒకసారి ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ బుక్లెట్ రిలీజ్ చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, సాక్షి పేపర్లో ఈ ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినటువంటి క్లిప్పింగ్లు కూడా ఉన్నాయి. ఒక బుక్లెట్ సపరేట్గా చేసేమన్నా మీకు ఇస్తాం.